సుప్రీంకోర్టు సంచలన తీర్పు దేశ చరిత్రలోనే మొట్టమొదటిది అంటే లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి డైరెక్ట్ టాపిక్లోకి. సుప్రీంకోర్టు అయితే సంచలన తీర్పు చెప్పిందండి. తన మొదటి వివాహం చట్టబద్ధంగా రద్దు కానప్పటికీ భార్య తన రెండో భర్త నుంచి భరణం కోరే హక్కు కలిగి ఉంటుందని సుప్రీంకోర్టు అయితే తీర్పు చెప్పింది. మొదటి భర్త నుంచి విడాకులు తీసుకున్నప్పటికీ అతని నుంచి వేరుగా ఉంటూ రెండో వివాహం చేసుకున్న భర్త నుంచి ఆ సెక్షన్ 125 క్రిమినల్ ప్రొసీజర్ ప్రకారం పరిహారాన్ని పొందవచ్చని జస్టిస్ పివి నాగరత్నం, సతీష్ చంద్ర శర్మలతో కూడిన ధర్మాసనం అయితే తెలిపింది. మొదటి భర్తతో విడాకులు పొందనందున ఆమెకు రెండో భర్త నుంచి భరణం కోరే హక్కు ఉండదంటూ తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ పైన కోర్టు బాధితురాలికి అనుకూలంగా తీర్పు చెప్పింది. ఇక 125 క్రిమినల్ ప్రొసీజర్ ప్రకారం భరణం హక్కు భార్య పొందే ప్రయోజనం కాదని, భర్త వహించాల్సినటువంటి నైతికపరమైన చట్టపరమైన విధి అని గుర్తుంచుకోవాలని ధర్మాసనం స్పష్టం చేసింది. కేసు వివరాలకు వెళ్తే ఒక మహిళ ఇక పెళ్ళైన ఒక పిల్లాడు సంతానం అయితే భర్తతో విభేదాల కారణంగా ఆమె అతడితో విడిపోయింది, మరో వ్యక్తిని పెళ్లి చేసుకుంది. సో మొత్తానికి సంచలన తీర్పు అయితే చెప్పింది అనమాట సుప్రీంకోర్టు.